ఈ విధంగా 7 శనివారాలు కూడా ఒక్క పొద్దు ఉండాలి. మీకు నచ్చినట్టుగా ఆయనని కొలవండి. ప్రతి శనివారం కూడా గంధంతో అభిషేకం చేయాలి. ఒకవేళ మీ ఇంట్లో విగ్రహం లేదు, ఫోటో మాత్రమే ఉంది అంటే మామూలంగా పూజ చేసుకోండి. గంధంతో అభిషేకం అనేది మీరు గుడికి వెళ్ళి, వెంకటేశ్వర స్వామి గుడికి వెళ్ళి అక్కడ మీరు గంధంతో అభిషేకం చేయించవచ్చు బ్రాహ్మణులతో. స్వామివారికి అభిషేకం చేసే సమయంలో మీరు వెళ్ళి అక్కడ కొద్దిగా గంధం ఇస్తే సరిపోతుంది, వాళ్ళే అభిషేకం చేస్తారు. మొదటి వారంలో ముడుపు కట్టుకోండి. ఆయనకు వడ్డీ కాసుల వాడు కాబట్టి తప్పనిసరిగా ముడుపు కట్టుకోవాలి. 11 రూపాయలు చిల్లర కట్టుకోండి. ఆఖరి శనివారం రోజున ఏదైనా నైవేద్యం తయారు చేసుకొని గుడికి వెళ్ళి అక్కడ భక్తాదులకు పంచవచ్చు. ఇదే విధంగా పూజ చేసుకోండి. ఇక 7 శనివారాలు పూర్తి అయిన తర్వాత మీకు సంతానం కలిగితే ఆ బిడ్డని కూడా తీసుకుని తిరుమలకు వెళ్ళండి. దర్శనం చేసుకుని చక్కగా తలనీలాలు ఇచ్చిరండి.